ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచిన తర్వాత team India captain Rohit Sharma retirement తీసుకుంటారని వార్తలొచ్చాయి. అయితే తన రిటైర్మెంట్ పుకార్లను హిట్ మ్యాన్ తోసిపుచ్చాడు. ఇప్పుడు అదే విషయంపై బిగ్ అప్డేట్ వచ్చింది. ప్రస్తుతం ఇండియన్ క్రికెట్లో హాట్ టాపిక్ అవుతున్న పేర్లు Rohit Sharma, విరాట్ కోహ్లీ. గత కొంతకాలంగా ఈ స్టార్ సీనియర్ ప్లేయర్లు అంతర్జాతీయ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటిస్తారని వార్తలొచ్చాయి. మరీ ముఖ్యంగా పాకిస్తాన్ దుబాయ్ వేదికగా జరిగిన ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ ముగిసిన తర్వాత Rohit Sharma retirement తీసుకుంటారనే పుకార్లు వ్యాపించాయి. అయితే ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ టైటిల్ను గెలిచిన తర్వాత రోహిత్ రిటైర్మెంట్ పుకార్లపై స్పందించారు. తాను ఇప్పుడే క్రికెట్ వీడ్కోలు చెప్పటం లేదని స్పష్టం చేశాడు. ఇప్పటికే టీ20 క్రికెట్కు గుడ్ బై చెప్పిన రోహిత్ వన్డే, టెస్ట్ క్రికెట్ ఆడుతున్నాడు. మరి వన్డే క్రికెట్ కి రోహిత్ రిటైర్మెంట్ ఎప్పుడు? తన రిటైర్మెంట్ పుకార్లపై రోహిత్ శర్మ స్పందిస్తూ తాను వన్డే ఫార్మేట్ నుంచి రిటైర్ కావడం లేదని చెప్పాడు. తన రిటైర్మెంట్ వార్తలు కేవలం పుకార్లు మాత్రమేనని, అందులో నిజం లేదని తేల్చేశాడు. భవిష్యత్తు ప్లాన్ అంటూ ఏమీ లేదని, మున్ముందు ఏది జరిగితే అది జరుగుతుందని రోహిత్ కామెంట్ చేశాడు. దీంతో హిట్ మ్యాన్ రిటైర్మెంట్ పుకార్లు చల్లబడ్డాయి. కానీ తాజాగా మరో బిగ్ అప్డేట్ వచ్చింది. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ 2025 గెలుచుకున్న తర్వాత రోహిత్ శర్మ మరో బిగ్ ప్లాన్ చేసుకున్నట్టు తెలుస్తోంది. అదే నిజమైన రోహిత్ శర్మను మరో ఐసీసీ ఈవెంట్లో కూడా చూడవచ్చు. అయితే 2027 ప్రపంచ కప్లో తాను ఆడటం లేదా ఆడకపోవటంపై ఎలాంటి పక్కా ప్రణాళికలు లేవని, ప్రస్తుతం ఆటను మాత్రం కొనసాగిస్తానని చెప్పాడు హిట్ మ్యాన్ రోహిత్ శర్మ.